నెల్లూరు నగరం 39వ డివిజన్ మూలాపేట ఆంధ్ర బ్యాంకు సమీపంలోని బెస్తపాలెంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర MLA anil kumar yadav పాల్గొన్నారు. ముందుగా స్థానికంగా ఉన్న మహాలక్ష్మి ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ కి స్థానిక వైసీపీ నాయకులు, మహిళలు ఘన స్వాగతం పలికారు. గడప గడపకు వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరంలో సంక్షేమంతోపాటు అభివృద్ధి చేస్తున్న ఘనత వైసీపీ ప్రభుత్వందేనన్నారు. మీ ప్రభుత్వంలో ఏమీ అభివృద్ధి జరగలేదు, మా ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగిందని ఊరికే మాట్లాడడం సరికాదన్నారు. అభివృద్ధిపైన నేను చర్చకు రెడీ అని మరోసారి సవాలు విసిరారు. దాదాపు 32 కోట్లతో అభివృద్ధి పనులు చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
39కి సంబంధించి గడప గడపకి కార్యక్రమంలో భాగంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు అదనంగా కూడా ఒక డివిజన్కి సంబంధించి సెక్రటేరియట్కి ఇంకో 20 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. దీనివల్ల ఇంకొక 16 కోట్ల రూపాయలు ఈరోజు పనులు పెట్టుకునే కార్యక్రమం ఈరోజు అదనంగా ప్రతి చిన్న పనిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి పనిచేసే కార్యక్రమం ఈరోజు రావటం జరిగింది. సో దీని తర్వాత ఇంకో 3 సెక్రటేరియట్లు తిరిగేస్తే దాదాపు పూర్తిగా నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించి పూర్తిగా కూడా ప్రతి ఒక్క ప్రాంతం కూడా తిరిగి సమస్యలు తెలుసుకోవడం కూడా జరిగింది. దీనికి అనుగుణంగానే అన్ని పనులు కూడా దాదాపు ఒక 32 కోట్ల రూపాయలతో ఈ సెక్రటేరియట్కి సంబంధించి దాదాపు చిన్న చిన్న పనులు కానీ స్తంభాలు కానీ మార్చే కార్యక్రమాలు ఈరోజు దాదాపు 33 క్రోర్స్ పెట్టడం జరుగుతూ ఉంది. ఇది కాకుండా అదనంగా కూడా వేరే రకరకాలుగా కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది. ఇది అయిపోయిన తర్వాత ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవటం జరుగుతూ ఉంది. ఇంకా 3-4 నెలల్లో ప్రతి పనిని కూడా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు ఒక పక్క సంక్షేమం ఇస్తూనే నెల్లూరు నగరానికి సంబంధించి ఎన్ని రకాలుగా అభివృద్ధి చేయాలో అన్ని రకాలుగా కూడా ప్రతిదీ కూడా ఆచితూచి చేస్తూ ఉన్నాం. కొంతమంది చెప్తూ వస్తూ ఉన్నారు మేము ఇంత చేసాం. ఈ రోజుకి కూడా చెప్తున్నాం, ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా మేము ఎప్పుడు కూడా చర్చకు సిద్ధమే. ఎవరు నగర నియోజకవర్గానికి ఎవరు ఎంత తీసుకొచ్చారు అని అప్పుతో కూడకుండా, అప్పుతో కాకుండా నగరానికి ఎంత నిధులు తీసుకొచ్చాం, ప్రజల మీద వడ్డీ భారం కానీ ఏ భారం పడకుండా ఎంత తీసుకొచ్చామని చెప్పేదానికి కూడా తప్పకుండా అన్ని రకాలుగా కూడా ఇంకా కూడా 3-4 పార్కులకు సంబంధించి పెండింగ్ ఉంటే వాటిని కూడా ఇంకో 1.5 కోటితో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో పార్కు చూసినా ఇది మేము వచ్చిన తర్వాతే చేసాం. సో ఏ పార్క్ కానీ ఏది కానీ తీసుకున్నా కూడా ఈరోజు ప్రతి దాని మీద కూడా మేము ఎప్పుడూ కూడా చర్చకు సిద్ధమే. ఊరికేనే మేము చేసేసాం, మేము ఎప్పుడో చించేసాం, ఎలక్షన్స్ ముందు 6 నెలల ముందు చేసాం, చేసేసి హడావుడి చేసేసి ఏదో పెద్ద చేసామని మేము చెప్పలేం. ప్రణాళికంగా 5 సంవత్సరాల నుంచి ఏం చేసామన్నది, 2 సంవత్సరాలు కీలకమైన మాకు కరోనా వల్ల ఎన్ని రకాల కనీసం ప్రజలు బయటికి రాలేని పరిస్థితుల్లో 2 సంవత్సరాలు కోల్పోయినా ఒక రకంగా చెప్పాలంటే 3 సంవత్సరాల పాటే మనకి పరిపాలన టైం ఉంది. ఎందుకంటే 2 సంవత్సరాలు అందరికీ కూడా తెలుసు, ఎవరు కూడా బయటకు వచ్చి తిరిగే పరిస్థితి లేదు. కేవలం శానిటేషన్ కొట్టుకునే పరిస్థితి తప్ప ఏ పని వచ్చి చేయాలన్నా కూడా చేసిన పరిస్థితిలో 2 సంవత్సరాలు కోల్పోయినా మాకున్న వ్యవధి అది కూడా తీసేస్తే ఇప్పుడు 2.5 సంవత్సరమే. ఈ 2.5 సంవత్సరంలో కూడా మేము ఎన్ని రకాల కార్యక్రమాలు చేసాము కూడా దానికి సంబంధించి ఎప్పుడూ ప్రజల్లోనే ఉన్నాం, ప్రజల మధ్యనే తిరుగుతూ ఉన్నాం.